అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం మెమొరీ మ్యాజిక్. వస్తువులు, పదాలు, నమూనాలను గుర్తుకు తెచ్చుకోవడం. కార్యకర్త వివిధ కూరగాయలు, జంతువులు మొదలైన ఫ్లాష్ కార్డులను ఉపయోగించి మీరు ఒక పదం చెప్పండి, పిల్లల్ని ఇంకొక పదం కలపమని చెప్పండి. ఆధార్శిల పేజీ నెంబర్ నూట ముప్పై నుండి నూట ముప్పై ఒకటిలో ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించండి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
మనం అందరం ఈరోజు మ్యాజిక్ మ్యాజిక్ వర్డ్స్ నేర్చుకుందామా? నేను ఒక వాక్యం చెప్తాను, ఒక పదం చెప్తాను నేను. ఆ పదంలోనే నువ్వు ఇంకో పదం చెప్పాలి, ఓకేనా? మోక్షి, కుక్క. Very good. మరి వేసుకో తల్లి. శాస్త్ర, నువ్వు చెప్పు.
మాసం పండు ఆరోగ్యానికి
రెండు. Very good Mokshi,
పండు ఆరోగ్యానికి మంచిది.
very good. Everyone clap. Mokshi clap కొట్టండి. సాధ్వి, క్యారెట్.
కంటికి
Very good. Veekshita,
ఒంటికి మంచిది.
very good. మనం ఇప్పుడు నేర్చుకున్నాం కదా మేము.
చేసి నాకు చెప్పాలి, ఓకే? యశ యశస్వి కుక్క.
మాసం
వెరీ గుడ్. లాస్ట్ నువ్వు చెప్పు.
కుక్క మాసం తింటుంది.
Very good. Sohi, నీది పండు.
పండు ఆరోగ్యం.
Very good. Dhanusha నువ్వు?
పండు ఆరోగ్యానికి మంచిది.
పుని, నీది క్యారెట్. క్యారెట్ కంటికి. Very good. Devasri నువ్వు చెప్పు.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే రండి, ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దాం. Thank you.